నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండండి. మాదక ద్రవ్యాలకు వ్యసనపరుడైన ఒక వ్యక్తి మనం చూసుకుంటే దొంగతనాలకు అలవాటు పడ్డాడు. వివరాల్లోకి వెళితే అహ్మదీ పోలీసులు డెలివరీ వాహనంతో సంబంధం ఉన్న దొంగతనం కేసును విజయవంతంగా ఛేదించారు. నిందితుడిని అరెస్టు చేసిన తర్వాత అతడు నేరాన్ని అంగీకరించాడు. వాహనం నడుపుతూ ఉన్నప్పుడు దొంగతనం జరిగిందని చెప్పేసి, అలాగే ఆ యొక్క అవకాశాన్ని మనం చూసుకుంటే దొంగతనం చేసే వ్యక్తి సద్వినియోగం చేసుకున్నాడు. అరెస్టు సమయంలో నిందితుడి వద్ద 5 సూదులు ఉన్నాయని చెప్పేసి అధికారులు తెలియజేశారు. అలాగే వివరాల్లోకి వెళితే డెలివరీ డ్రైవర్గా పనిచేస్తూ ఉన్న ఒక ఆసియా ప్రవాసుడు ఆర్డర్ డెలివరీ చేస్తూ ఉన్నప్పుడు అలాగే యొక్క అడ్రస్ను నిర్ధారించడానికి ముత్తులా ప్రాంతంలో ఒక ఇంటి దగ్గర ఆగి ఆ యొక్క అడ్రస్ను అయితే వెరిఫై చేసుకుంటూ ఉన్నాడు. ఆ సమయంలో గుర్తు తెలియని వ్యక్తి ఆ యొక్క వాహనంలోకి ప్రవేశించి వాహనంతో సహా పారిపోవడం జరిగింది. వెంటనే ఆ యొక్క ఆసియా ప్రవాసుడు మనం చూసుకుంటే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్కు ఫోన్ చేసి ఆపరేషన్ ఫోన్ రూమ్కు ఫోన్ చేసి సమాచారాన్ని అందించడం జరిగింది. వాహన యొక్క వివరాలు తీసుకొని పోలీసులు కేసు నమోదు చేశారు. అలాగే జాబర్ అలీ ప్రాంతంలో పెట్రోలింగ్ చేస్తూ ఉన్న పోలీసులు దొంగలించబడిన వాహనాన్ని గుర్తించారు. అలాగే లోపల ఉన్న ఒక వ్యక్తి ఉండడంతో అతన్ని అక్కడికక్కడే అరెస్టు చేశాడు. ప్రస్తుతం మనం చూసుకుంటే అతడు మాదక ద్రవ్యాలకు బానిసయ్యి ఇలా దొంగతనాలు చేస్తూ ఉన్నట్లు వెల్లడించారు. అలాగే ఈ యొక్క మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలకు అలవాటు పడి ఉద్యోగాన్ని కూడా కోల్పోయినట్లయితే అతను వెల్లడించడం జరిగింది. అహ్మదీ పోలీసులు వేగవంతంగా స్పందించి కారునైతే పట్టుకోవడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.